చిన్నశంకరపేట గ్రామ సర్పంచ్ గా ఎన్ఆర్ఐ కంజర్ల చంద్రశేఖర్ తో పాటు కామారం తాండ మోహన్ నాయక్ గజ్గట్లపల్లి నాగభూషణం మిర్జాపల్లి సంగని సునీత కాజాపూర్ తాండ ప్రియానాయక్ కాజాపూర్ మన్నే బాలస్వామి పదవి ప్రమాణ స్వీకారం చేశారు గిరిజిధికారి రవీందర్ రెడ్డి సర్పంచులు ఉప సర్పంచు భానుప్రసాద్ పన్నెండు మంది వార్డు సభ్యులతో ప్రమాణం చేయించారు ఈ సందర్భంగా నూతన సర్పంచులు అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తామని ప్రజలకు జవాబుదారిగా పనిచేస్తామని తెలిపారు చంద్రశేఖర్ అనే నేను శంకరంపేట శంకరంపేట గ్రామ పంచాయతీ శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయం పక్షపాతం లేకుండా నిజాయితీతో నిర్వహించేదనని భగవంతుడిని పేరింట సమానం చేయొచ్చు రచలంపేట గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఉపసర్పంచిగా సర్పంచిగా ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యం పట్ట నిజమైన నమ్మకం మరియు క్రియత కలిగి ఉంటారని భారతదేశ భగం మరియు నేతత్వాన్ని కాపాడతారని తెలంగాణ పంచాయతీ రెండు వేల పద్దెనిమిది నియమవళి ప్రకారం నా నిధులు మరియు భార్యను భయ భయం ప్రతి రక్షణ లేకుండా అలాగే వార్డ్ మెంబర్ అందరూ చాలా యంగ్ టీం ఫామ్ అయింది ఎడ్యుకేటెడ్ అండ్ యంగ్ టీం ఈ రాబోయే ఐదేళ్ళలో మనం శంకరంపేటలో ఒక కొత్త ఘట్టం రాయబోతున్నాము దానికి పెద్దలు మాజీ సర్పంచ్లు మాజీ వార్డ్ మెంబర్లు అందరూ ప్రజలు అందరి సహకారం సూచనలు తో అందరికీ ఉండాలని ఇట్స్ విన్నమించుకుంటున్నారు టీమ్ మా ఫోకస్ అంతా దృష్టి అంతా అభివృద్ధి పైనే ఉంటుంది ఉద్యోగాల పైన ఉంటుంది దాంతో వార్డ్ మెంబర్స్ అందరూ ఎవరి ఇన్ఛార్జ్ వాళ్ళు తీసుకోవాలి వార్డ్ ఇన్ఛార్జ్ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్దామని డెవలప్మెంట్ అనేది మీరు ఇప్పుడు చూస్తే ముందు ఇదే పంచాయతీ ఆఫీస్ నుంచి మొదలు పెట్టాము దీనికి పెయింటింగ్స్ వేయించి అలాగే ఒక మూడు కంప్యూటర్స్ నా సొంత ఖర్చుతో పెట్టి ఒక డిజిటల్ పంచాయతీగా పంచాయత్ ఆఫీస్ గా తీర్చింది నాకు మూడు కంప్యూటర్స్ అండ్ బోర్డ్ మెంబర్స్ అందరికి ఇఫ్ పాజిబుల్ అందరికి ఈమెయిల్ ఐడిస్ క్రియేట్ చేస్తాం ప్రతి కమ్యూనికేషన్ ఈమెయిల్ త్రూ ఉంటుంది ఒక గట్ నిందాక చెప్పినట్టు కొత్త గట్టం మొదలు పెట్టబోతున్నాను అండ్ ఎవ్రీథింగ్ విల్ బీ ఇన్ రిటర్న్ అన్ని రిటర్న్ కమ్యూనికేషన్స్ ఉంటాయి త్రూ ఈమెయిల్ అండ్ వేర్ ఎవర్ పాసిబుల్ పేపర్ కావాల్సినప్పుడు పేపర్ కమ్యూనికేషన్ ఆ రకంగా ముందుకు వెళ్తున్నాం ముందుకు వెళ్తామని మనం చేసుకుంటున్నాము అండ్ ఫస్ట్ పని మేము చేయబోయేది ప్రజలకి చాలా ఇబ్బంది కలిగిస్తున్న విషయం కోతులు కానీ అది ఒక్కసారి జరిగేది కాదు సో అది ఒక నిరంతర ప్రక్రియ బట్ దానిపైన ఎక్కువ దృష్టి పెట్టి మొదట ఆ కార్యక్రమంతో ముందుకెళ్తామని దాభివందనాలు ఎందుకంటే ఎంతో బాధ్యతతో మనకి ఈరోజు ఈ ఓట్లు వేసి గెలిపించి ఈ అధికారాన్ని మనకు చేయించింది కాబట్టి మనము కష్టపడి పనిచేద్దామనే సంకల్పంతో ముందుకు నడవాలి అయితే ప్రథమంగా మనకున్నటువంటి సమస్య ఏంటంటే గజల్లపల్లిలో చాలా వాటర్ ప్రాబ్లం ఉన్నది అయితే వాటర్ ప్రాబ్లం దర్గా నెల లోపలనే ప్రతి ఇంటికి నీళ్ళ సమస్యలు కూడా చేద్దామని ఒక సంకల్పంతో ముందుకు నడుస్తాం అది మాట ఇచ్చాము ఖచ్చితంగా మాటలు నిర్వహించుకోవడానికి వంద శాతం పనిచేస్తాం డ్రైనేజ్ సమస్య ఇంట్లో చాలా ఉంది ఆ డ్రైనేజ్ సమస్య ఇట్లా ఆ డ్రైనేజ్ సమస్య ఇట్లా ఎందుకంటే ఇప్పుడు మనకు అధికారికంగా మనం నిర్వహించాం కాబట్టి మనకు ఖచ్చితంగా ఉన్నటువంటి సౌకర్యాలను వినియోగించుకొని ముందుకు నడిచి ఆ టెన్నిస్ సమస్య ఇట్లా తీర్చామని మాటిస్తున్నాం అందరికీ అదేవిధంగా ఇంకా మనం చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి మనం ఏదో స్టేజ్ మీద మైకులు పట్టుకొని మాట్లాడి పని కాడ శూన్యం చూపెడితే బాగుండదు అయినంత వరకు గతంలో జరిగిన పనుల కంటే ఇప్పుడు ఎక్కువ చూపెట్టామనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం ఖచ్చితంగా నెరవేర్చామనే ఒక సంకల్పం ఖచ్చితంగా వచ్చింది వంద శాతం గతంలో జరిగిన దానికంటే ఎక్కువ ఇద్దాం అది సరే వాళ్ళు తక్కువ చేసారని వాళ్ళు తక్కువ చేయలేను వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసిరు నేను ఎవరి ఇట్లా అక్కడ తక్కువ చూస్తలేను దానికంటే మేము కొంచెం చేద్దామనే ఒక సంకల్పంతో ముందుకెళ్దామని ఒక ఆశ పెడుతున్నాం చిన్న ప్రజలందరూ ఒక మాకు సహాయ సహకారం కావాలి ఎందుకంటే డెవలప్మెంట్ కావాలంటే రాజకీయాలకు దూరం ఉండాలి అంటే చీటు కోసం ఏదైనా పని చేద్దామంటే దాన్ని చెయ్యనీయము దానికి అడ్డు పెడతాము అనే ఆలోచన విధానాలను పక్కన పెట్టుకుందాం సమిష్టిగా పనిచేసి మన గజలపల్లి డెవలప్మెంట్ చేస్తుండే ముందుందాం ఇప్పుడు రకరకాల పార్టీలతో ఉన్నాం కాబట్టి వీటితో పార్టీ ఉన్నది ఎంపీ ఉన్నాడు మనం పార్టీ కార్యకర్తలు కలుపుకొని నేను ఇంటి దగ్గర కొట్టడానికి ముందున్నా ఎందుకంటే మనం ఏదో ఇదలా ఒక పార్టీ నేను బీఆర్ఎస్ పార్టీ నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోతా లేకపోతే నేను పని చేయాలనే సంకల్పంతో లేము ఎందుకంటే మనకు ఉన్నది డెవలప్మెంట్ ముందు డెవలప్మెంట్ కాబట్టి ప్రతి కార్యకర్త కలుపుకొని కూడా సిద్ధంగా ఉన్నాను నేను గ్రామ సర్పంచ్ గా ఆవుల గోపాల్ రెడ్డి నేను ఈరోజు నా ఉప సర్పంచ్ వార్డ్ సభ్యులతో ప్రమాణ స్వీకరణ పదకొండు గంటల ముప్పై నిమిషాలు చేయడం జరిగింది మరి గ్రామాన్ని తీర్చిదిద్దడమే మా అభివృద్ధి మరి గ్రామాన్ని మరో మల్కపూర్ లాగా ఎట్లా చూసిర్రో ఇవాళ మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి మా ఎమ్మెల్యే రోహిత్ గారి సహకారంతో మరో మల్కాపూర్ కంటే ఎక్కువ తయారు చేయాలని మా ఆశయం ఉంది మా యూత్ సపోర్ట్ కూడా ఉంది నాకు గ్రామ ప్రజల సపోర్ట్ ఉంది కాబట్టి నాకు వేరే పనే లేదు ప్రొద్దున లేచి పొలాలకు కడుక్కోవాలి లేకపోతే ట్రాక్టర్ ఉంది అది దాన్ని లేదు ప్రొద్దున్న లేగానే నేను ప్రమాణ స్వీకారం చేసే ముందే నాలుగు రోజుల ముందు నుండే పనులు దూసుకెళ్తున్నాయి మా గ్రామ ప్రజలు కూడా చూస్తున్నారు ఎక్కడ మురు అక్కడ తీసేయడం జరిగింది వాటర్ మోటార్లు బియ్యం జరిగింది మరొక్కసారి కూడా చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ మా ఎమ్మెల్యే రోహిత్ గారితో పెద్దలు హనుమంతన్న తోటి మరో మల్కపూర్ కంటే మంచి అభివృద్ధి చేయాలనే మా ఆశయం ఆ ఆశయానికి మా యూత్ సపోర్టు ప్రజల సపోర్ట్ ఉంది అందరికీ నమస్కారం ఈరోజు కామారావు తాండ సర్పంచ్గా ప్రమాణ స్వీకరణ చేయడం జరిగింది ఈ మా పాలక వర్గంతో అందరితో కలిసి ఒక కుటుంబ సభ్యుడిలాగా ఒక ఐదు సంవత్సరాల జర్నీని నేను దిగ్విజయంగా పూర్తి చేశానండి అదే తొలి రోజు బోపే తాండలో వాటర్ సమస్య తీర్చడానికి బోర్ మోటర్ తీర్చడం జరిగింది ఇది ఇప్పుడు ప్రారంభించ ప్రారంభించబోతున్నాము ఈ ఐదు సంవత్సరాలలో కామారం తాండ గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేను వెన్నట్ట ఉండి తీరుస్తానని చెప్పి వాళ్ళకు నేను మాట ఇచ్చిన ఆ మాట మాట తప్పకుండా మడప తిప్పకుండా నేను ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి ఈ ఐదు సంవత్సరాలలో నేను వాళ్ళ నా మీద ఎంత ఆశ పెట్టుకున్నారో దానికంటే ఎక్కువనే నేను చేస్తానని చెప్పడం జరుగుతుంది ఎందుకంటే నాకు ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు మా పాలక వర్గం సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ వార్డు సభ్యులు గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని